అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక నేను తోటకూర ఏపుడు చేస్తున్నాను. తోటకూర చాలా హెల్దీ అండి. అందుకనేసి మనము రెండు రోజులకు ఒకసారి కంపల్సరీ మనమైనా సరే పిల్లలమైనా సరే తోటకూర అనేది ఏపి పెడితే కనుక చాలా మంచిది. అందుకనేసి ఈరోజు అయితే నేను తోటకూర ఏపుడు చేస్తున్నాను. ఒట్టి తోటకూర లేకుండా ఒట్టిగా తోటకూర కాకుండా అందులో నేను కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను, మెంతం కూర కూడా యాడ్ చేస్తున్నాను. ఈ కూరలన్నీ మనము కలిపేసి వండుకొని తిన్నామనుకోండి చాలా హెల్దీ, చాలా హెల్దీ, రుచి కూడా బాగుంటుందండి. అందుకనేసి ఇప్పుడు నేను కత్తిపీట తీసుకొని, మా రాయలసీమలో అయితే కత్ చాకుతో కటింగ్ చేయరు చాలామంది. ఇప్పుడు కూడా నేను జస్ట్ మొన్ననే వన్ వీక్ ముందు ఊరు వెళ్ళాను, మా అక్క వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ ఉంటే. కత్తిపీటలే వాడతారు కానీ అక్కడ అసలు చాకులు అస్సలు వాడరు. ఎవరో పది మందిలో ఒకరు ఇద్దరు చాకులు, కత్తిపీటనే. నేను ఇక్కడ కోస్తాకు వచ్చిన తర్వాత నాకు కూడా కత్తిపీట అలవాటు తప్పిపోయి చాకు అలవాటు అయిపోయింది అనమాట. కాకపోతే కనుక కత్తిపీట గుర్తుకొచ్చింది నాకు. ఎందుకంటే మా ఊర్లో ఉన్నప్పుడు నేను కత్తిపీటతోనే నేను కూడా కటింగ్ చేసేదాన్ని ఎక్కువగా. చూడండి కటింగ్ చూడండి ఎలాగొచ్చేస్తుందో. ఆకుకూర అనేది సన్నంగా తరగాలి. సన్నంగా తరిగితే కనుక చిన్న మంట మీద బాగా మగ్గిపోయి రుచిగా వస్తుంది ఆకు. పెద్ద పెద్ద సైజ్ కటింగ్ చేయకూడదు ఎప్పుడైనా కానీ సరే, చిన్నగా స్మాల్గా కటింగ్ చేయాల. నెమ్మదిగా అయినా కానీ సరే చిన్న స్మాల్గా కటింగ్ చేస్తే కనుక ఈ ఆకుకూరలు చిన్న మంట మీద సెగ మీదనే ఉడకాలి. ఏవేసి అప్పుడు మనం తరగడం మొదలు పెట్టామనుకోండి మన పని ఫాస్ట్ అయిపోతుంది. సన్నంగా ఇలా తరుగుదాం దానికి ఆకుకూర అంతా. కటింగ్ కర్మ ఫిర్కో वो भी फिर చడ. చూడండి కత్తిపీటతో నేను చాలా స్మాల్గా కటింగ్ చేస్తున్నాను. నాకు కత్తిపీట అలవాటు తప్పిపోయింది, అయినా కానీ సరే నేను కత్తిపీటతోనే కటింగ్ చేస్తున్నాను. తోటకూర మా ఊర్లో మా అమ్మ వాళ్ళు ఇలాగే కటింగ్ చేసేవారు అనమాట. తోటకూర తరగాలి అని చెప్పేవారు. మొత్తానికి తరిగిన తర్వాత చూద్దాం, సరేనా? ఆకుకూర అంటే మనకు కంపల్సరీ ఇందులో ఆనియన్ మాత్రం కంపల్సరీ ఉండాల్సిందేనండి. ఆనియన్ అంటే ఉల్లిపాయ, మా రాయలసీమలో అయితే ఉల్లిగడ్డ అంటారు, కోస్తాలో అయితే ఉల్లిపాయ. మా అమ్మ వాళ్ళు చాకు అస్సలు యూస్ చేసేవారు కాదు, కత్తిపీటనే, ప్రతి దానికి కత్తిపీటనే.
ఉల్లిపాయ కటింగ్ కూడా చూడండి ఎంత బాగా ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఉల్లిపాయ మొత్తము మనం చేతులపైనే పట్టుకుంటున్నాము, ఎందుకంటే మనము కొద్దిగా అమ్మ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాం కదా, అందుకనేసి. లేదంటే కనుక రెండు మూడు సార్లు ఇలా తరుగుతామో లేదో కిందికి జారిపోతుంది. మన దగ్గరకైతే అలా జారదు. ఎంత ఒక ఉల్లిపాయ అంతా మనం లీవ్స్ ఇలాగే పట్టుకోవచ్చు, తరిగిన ముక్కలు. చూడండి, ఇప్పుడు మనం తోటకూర వేపుడు అనేది చేద్దాము. నేను చాకులు తెచ్చినా కానీ సరే చాకులతో అయితే కటింగ్ చేయలేదు. నాకు కూడా కత్తిపీట అనేది నచ్చింది అనమాట. కత్తిపీటతో చాలా రోజులు అయింది తరగకుండా ఉండడము. ఇప్పుడు కొంతమందికి తెలియదు కూడా కత్తిపీట అంటే కనుక, అందుకనేసి కత్తిపీట ప్రత్యేకంగా తెచ్చి నేను తరిగానండి. రండి ఇంకైతే కనుక వంటగదిలోకి వెళ్ళేసి వండేద్దాం. మనకు తోటకూర ఏపుడికి సరిపోయినట్టుగా నేను ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ వేసిన వెంటనే కొద్దిగా హీట్ అయిన తర్వాత జీరాను ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను ఇందులో. మనకు జీలకర్ర ఎండుమిర్చి మళ్ళీ ఎక్కువగా మాడిపోకుండా కరివేపాకు కూడా యాడ్ చేసేస్తున్నాను. పల్లీలు చేసిన వెంటనే నేను ఆనియన్ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగాలి. जब तक तो वो पत्ते साफ कर डालना वहाँ क्या। పసుపు గుడక నేను ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత పసుపు గుడక ఇందులోనే యాడ్ చేస్తున్నాను. పసుపు అనేది కొద్దిగా మంచి పచ్చి వాసన ఉంటుంది, అందుకనేసి నూనెలో వేగితే కనుక ఆ పచ్చి వాసన అనేది పోద్ది. అందుకనేసి ఆనియన్ ముక్కల పైన నేను పసుపు యాడ్ చేశాను. ఇది కూడా కొద్దిగా వేగాలి.
పసుపు వేసిన ఒక రెండు నిమిషాలకి మొత్తం కటింగ్ చేసి పెట్టిన ఆకుకూరలను ఇందులో యాడ్ చేద్దాము. మనం తోటకూర వేసిన వెంటనే వదిలేయకుండా అడుగు నుండి మనము ఆనియన్ ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ బాగా కలపాలి. అందుకనేసే మనము మొత్తం ఆకుకూర అంతా ఒకసారి కలిపేయాలి. చక్కగా ఇలా కలిపామనుకోండి, చూడండి మనం వేసినప్పుడు బోన్లో ఎంత గిన్నె నిండా వచ్చిందో. ఇప్పుడు కలుపుతూ ఉంటే వేడికి మనకు వేడి తగిలేసి అడుగుకి వెళ్ళిపోతుంది. ఈ ఆకుకూర వండేటప్పుడు అస్సలు వాటర్ అనేది ఏది యాడ్ చేయరాదు. మనం కడిగింటాం కదా తోటకూర, అదే వాటరే దీనికి సరిపోతుంది. అందుకనేసి దీంట్లో వాటర్ అనేది ఎన్ అసలు యాడ్ చేయకుండా ఇది చిన్న మంట మీద మనం తాలింపు వేసేటప్పుడు హై పెట్టేసి ఇప్పుడు ఉడికేటప్పుడు మాత్రము ఇది బాగా మెత్తగా ఉడకాలి కదా, అందుకనేసి చిన్న మంట పెట్టాలి. చిన్న మంట మీద మనం బాగా ఏగనివ్వాలి. ఇప్పుడు బాగా కలిపాను కదా, కలిపిన తర్వాత ఇందులో నేను కొద్దిగా ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ ఎందుకు యాడ్ చేయాలంటే ఇందులో వాటర్ అనేది ఉండదు కదండి, సాల్ట్ వేస్తే ఇంకా ఫాస్ట్గా కుక్ అవుతుంది అనమాట, మెత్తబడిపోతుంది తోటకూర. అందుకనేసి సరిపోయినట్టుగా చూసుకొని వేయాలి. ఎందుకంటే అది ఉడికింది అనుకోండి, ఇంతున్న కూర ఇంతే అవుతుంది. అందుకనేసి చూసి జాగ్రత్తగా సాల్ట్ అనేది యాడ్ చేయాలి. కొద్దిగా ధనియా పౌడర్ కూడా నేను యాడ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి బాగా కలిపేద్దాము. అడుగు నుండి బాగా కలిపితే కనుక ఉప్పు అనేది మొత్తము మనకు కూరకంతా తగలాలి. అప్పుడైతే కనుక దీంట్లో నుండి కొద్దిగా ఇంకా వాటర్ అనేది తేమలాగా వచ్చేసి ఫాస్ట్గా మనకు కుక్ అవుతుంది. బాగా ఉడికిన తర్వాత మనం కారం పొడి అనేది యాడ్ చేయాలి. అంతవరకు నేను చిన్న మంట మీద పెట్టేసి దీని మీద ప్లేట్ మూసి కొద్దిసేపు వదిలేద్దాము. చిన్న మంట మీద సెగ మీద బాగా ఉడకాలండి ఆకుకూర. ఆ లోపు మనం ఇలాగ మూసి కవర్ చేసి వదిలేద్దాం. చూడండి బాగా కుతుకుతులాడిపోతుంది. చిన్న సెగ మీద అలాగ ఉడకాలి. ఆ తర్వాత ఎల్లుల్లి రంబలు, కొద్దిగా కారం పొడి యాడ్ చేద్దాము. మళ్ళీ చిన్న సెగ మీదనే అలాగ ఇంకా ఉడకాలన్నమాట. ఇప్పుడు మధ్యన వేయాలన్నమాట కారం పొడిను ఎల్లుల్లి రంబలు. అప్పుడు మనకు తోటకూర అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కారం పొడి అయితే తోటకూర చాలా తక్కువ వేసి వండాలి.
ఇప్పుడే కారం పొడి వేసాం కదా, ఎల్లుల్లి రంబలు కారం పొడి జస్ట్ ఇప్పుడు వేసాం కదా. మళ్ళీ ఒక్కసారి బాగా కలిపేసి మళ్ళీ చిన్న సెగ పైన అలాగ ఉడికిచ్చేద్దాము. అప్పుడైతే మనకు తోటకూర రెడీ అయిపోతుంది, మంచి టేస్టీగా కూడా ఉంటుంది. మళ్ళీ కవర్ చేసి వదిలేద్దాము. బాగా ఉడికిన తర్వాత చూద్దాం. చూడండి, చిన్న మంట మీద ఎంత చక్కగా ఉడికిపోయిందో తోటకూర. ఇలాగ వేస్తే కనుక తోటకూర అనేది చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చివర్లో మనము ఎల్లుల్లి రంబలు కూడా వేసాము, స్మాల్ సైజువి. చాలా మంచిదండి ఎల్లుల్లి రంబలు వేస్తే కనుక. దంచి వేయడం కన్నా మామూలుగా పాయలు వేస్తేనే బాగుంటుంది, అందుకనేసే పాయలు పాయలు వేసాను. చూడండి, చిన్న చిన్న పాయలు ఎల్లుల్లి పాయలు కూడా చివర్లో మనం ఇలా వేసామనుకోండి మంచిది, చాలా హెల్దీ ఫుడ్ ఇది. ఈ వీడియో మాత్రం మీకు నచ్చినట్టుగా అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.